చాలా మంది ఇక్కడి నుంచి ఇక్కడ గర్భవతులై అమెరికా వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే దిక్కుమాలిన పౌరసత్వం కోసం. ఎంత తప్పు చేస్తున్నారంటే పొరపాటు. మన తాత, మన ముత్తాత, మన ఉనికి ఈ భూమి మీద. నేను చాలా గ్రంథాలు చదివా. మొత్తం ప్రపంచం మొత్తం మీద ఎన్ని మతాలున్నాయని అన్వేషణ చేస్తే లెక్కలో 4782 మతాలు ఉన్నాయి. ఇక్కడ మతం అని ఎందుకోసం అన్నా అంటే, మతం అంటే గుర్తుపెట్టుకోండి, మతం శబ్దం ఆ వ్యుత్పత్తి చూస్తే మతం అంటే ఎక్కడి నుంచి పుట్టింది? మనిషి మతి నుంచి పుట్టింది మతం. అంటే మతానికి మతికి సంబంధం. మతి ఎవరికి ఉంటుంది? మనిషికి ఉంటుంది. సో మతం పుట్టింది ఎక్కడ? మనిషి నుంచి పుట్టింది మతం. అందుకే 4782 ఇంకా పైన ఉండొచ్చు, కానీ 800 కోట్ల జనాభాలో 4782 మతాల్లో 196 దేశాల్లో ఒక్కటి మాత్రమే శాశ్వతం, సనాతనం. అదే నా భారతీయ సనాతన ధర్మం. గుర్తుపెట్టుకోండి, ఇది శాశ్వతం.